హాయ్ ఫ్రెండ్స్, మూడు సంవత్సరాల kids కోసం నేను MEESHO లో ఆర్డర్ పెట్టాను. అది ఎలా ఉంటుందో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు కట్ చేస్తాను. కట్ చేశాను కదా, ఇప్పుడు చూద్దాం. Sank Magics practice copy book age three ప్లస్లో నాలుగు రకాల books ఉంటాయి. ఒకటి నెంబర్స్, రెండు ఆల్ఫాబెట్స్, మూడు డ్రాయింగ్ books, మ్యాథ్స్కి సంబంధించి ఉంటాయి. ఈ బుక్స్తో పాటుగా ఇలాగా పెన్ను ఒకటి ఇచ్చాడు. అన్నీ క్వాలిటీ అంతా చాలా బాగుంది. ఈ పెన్లో ఈ రీఫిల్స్ వేసుకుని యూస్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, పిల్లలకి చాలా యూస్ఫుల్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ జీరో దగ్గర నుంచి మనకి స్టార్ట్ చేశాడు. జీరో వన్, ఇక్కడ దానికి సంబంధించిన పిక్చర్స్ కూడా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. kids చాలా సరదాగా చక్కగా ప్రాక్టీస్ చేస్తారు. చూసారా ఎంత బాగుందో ఈ బుక్. నెంబర్స్ని వర్డ్స్లో రాయడం వరకు ఇచ్చాడు. డ్రాయింగ్ బుక్ కూడా అంతే. ఇలాగా చక్కగా మన పిల్లల చేత ప్రాక్టీస్ చేయించవచ్చు. చాలా బాగుంది బుక్, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. డ్రాయింగ్లు కూడా చాలా బాగుంది. ఇది ఆల్ఫాబెట్స్ ప్రాక్టీస్ చేయించుకోవడం, abcd లు అన్నీ మనం దగ్గరుండి పిల్లల చేత ప్రాక్టీస్ చేయించవచ్చు. చాలా బాగుంది. ఇక్కడ పిక్చర్స్ కూడా ఇచ్చాడు. చూసారు కదా ఫ్రెండ్స్, మ్యాథ్స్ అన్నీ పిల్లల చేత చక్కగా ఈజీగా ఉండే మెథడ్లో బుక్ ద్వారా మనం చాలా ఈజీగా పిల్లలకి నేర్పించవచ్చు. ఈ పెన్ను సహాయంతో మనం ఆల్ఫాబెట్ని ఈ విధంగా రాసుకోవచ్చు. ఇలాగా పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ శాంక్ magic ప్రాక్టీస్ కాపీ బుక్ని MEESHO లో ఆర్డర్ పెట్టుకుని మీ పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. ఈ నాలుగు రకాల books పిల్లల చేత ప్రాక్టీస్ చేయించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.